హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా పాప get ready video అండి. చాలా బాగా రెడీ అయిందనమాట. తనకి రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం అండి. ముందుగా ఈ లెహంగా విషయానికి వస్తే మా మేనత్త అయితే నేను నా శారీ ఇచ్చి పంపిస్తే తనైతే స్టిచ్ చేసి పంపించారండి. Thank you అత్తయ్య, నేను ఇంకొకసారి అయితే మీకు thank you చెప్తున్నాను. ఎందుకంటే నేను స్టిచ్ చేసినందుకు మనీ కూడా ఇవ్వలేదండి, మా అత్తయ్య కూడా అడగలేదనమాట. కానీ వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా ఇవ్వాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే చాలా బాగా కుట్టారు మా అత్తయ్య, తను ఎక్స్పర్టేనండి. కాకపోతే నేను మా పాప ఇన్ని ఇయర్స్ అని తను అడగలేదు, నేను చెప్పలేదనమాట. కానీ ఎగ్జాక్ట్గా కుట్టిందనమాట. కాకపోతే లెహంగా కొద్దిగా పొడవైందండి. కా నో ప్రాబ్లం, thank you అత్తయ్య ఇంకొకసారి అయితే thank you. ఇంకా లెహంగా విషయానికి వచ్చేస్తే, దుపట్టా విషయానికి వచ్చేస్తే దుపట్టా అయితే నేను మీషో నుంచి అయితే కలర్ కాంబినేషన్ చూసి నేను ఆర్డర్ పెట్టానండి. నాకైతే వన్ ట్వంటీ అయితే పడింది అనమాట. దుపట్టా వచ్చేసి చాలా బాగుంది, మనకి దగ్గర నుంచి అయితే లుక్ వైజ్ చాలా బాగుందండి. ఈ దుపట్టా కావాలి అనుకుంటే నేనైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనం ఎప్పుడో రేయర్గానే పాప వాడుతుందనమాట, రెగ్యులర్గా ఏం వాడదు కదా, అందుకే చాలా బాగా అనిపించింది క్వాలిటీ వైజ్ కూడా. నాకైతే వన్ ట్వంటీ అయితే పడింది అనమాట, వన్ ట్వంటీ వన్ థర్టీ అయితే పడింది అనమాట. ఓకే, ఇంకా గెట్ రెడీ వీడియోకి వచ్చేస్తే ఇంకా పాపకి సన్ స్క్రీన్ అయితే పూసేసాను అనమాట. ఇలా రాసేసి ఇలా దాన్ని మేనేజ్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఐబ్రోస్ అయితే వేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేసి మేకప్ పౌడర్ అయితే వేసాను అనమాట. ఇవన్నీ నేను పాపకి రెగ్యులర్గా అయితే వాడనండి. ఎప్పుడన్నా ఇలా అకేషన్స్ కానీ పూజలకు కానీ మాత్రమే తనని రెడీ చేసేటప్పుడు మాత్రమే ఇవన్నీ వేస్తాను, ఇలా వేస్తానండి. రెగ్యులర్గా మాత్రం అసలు నో యూస్ అయితే చేయను అనమాట. నార్మల్ పౌడర్ అలా పూసి స్కూల్కి అయితే పంపించేస్తానమాట. ఇంకా మేము లిప్స్టిక్ కూడా వాడమండి, ఓన్లీ లిప్ బామ్ మాత్రమే వాడతాను. ఎప్పుడైనా వాడినా కూడా నేను లిప్ బామే వాడతాను అనమాట. ఇవన్నీ కూడా నేను ఇక్కడ షాప్లో అయితే తీసుకుంటానండి, మంచి చూసి తీసుకుంటానమాట, మంచి బ్రాండ్. ఇంకా పాపకు కదా, తనను నెగ్లెక్ట్ చేయను అనమాట. తన విషయంలో అస్సలు పొరపాటు అయితే అస్సలు చేయను నేనైతే. ఇంకా మా పాప పై చిన్న చోకర్ వచ్చేసి అది మాత్రం మా నాన్న నా పెళ్ళికైతే తెచ్చారనమాట. ఇంకా అది ఇప్పటికీ కూడా బ్లాక్ అనేది రాలేదండి. ఒకరోజు ఆ వీడియో కూడా చేస్తానండి. నాది మాత్రం నేను ఒకసారి పెట్టుకుంది పెళ్ళి టైంలో. మా పాపకైతే ఎప్పుడు పెడుతూనే ఉంటాను, ప్రతి అకేషన్స్కి ఆ నెక్ పీసెస్ అయితే పెడతానమాట. కింద హారం వచ్చేసి అది కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. చాలా బాగుంటుందండి దగ్గరగా చూస్తే. మీకు వీడియోలో క్లారిటీ అయితే కనపడట్లేదు అనమాట. నెక్ దానికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి.
మీకు క్లారిటీగా కనిపించాలంటే నేను మీకు కావాలి అంటే మీషో జ్యువెలరీ అని ఒక వీడియో అయితే పెడతానన్నమాట. కావాలన్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఇలా అన్నీ వేసేసి ఇంకా స్టిక్కర్ అయితే పెట్టేసి ఇంకా జడ అయితే వేస్తున్నాను అనమాట. తనేమో రెండు జడలు వేస్తానంటే ఒక్క జడ వేయమన్నదనమాట.
ప్రమోట్ చేయడానికైతే నేను మీషో గురించి చెప్పట్లేదండి, నేను అక్కడ రెగ్యులర్గా తీసుకుంటానని మీకైతే చెప్తున్నాను అనమాట.
తనకి ఆల్రెడీ జడ కూడా నేను పూల జడ అక్కడ నుంచి తీసుకున్నానండి మీషో నుంచి.
నో ప్రమోషన్స్, ఓన్లీ వీడియో అయితే నేను అక్కడ తీసుకుంటా కాబట్టి అయితే దాని గురించి చెప్తున్నాను అనమాట.
అది కూడా నేను వీడియో అయితే చేస్తాను ఒకరోజు. ఆ జడ పెట్టాల్సిందేనండి, ఎప్పుడు తను హాఫ్ శారీ వేసుకున్నా పెట్టమని చెప్తుంది.
ఇలా ఇంకా మా పాప రే వీడియో రెడీ గురించి వస్తే,
తనకి పొడుగు జడ అంటే బారు జడ అంటే చాలా ఇష్టం అనమాట.
మా పాప గురించి వస్తే ఇంకా తనకి జడ అయితే ఒక జడ వేయమన్నది, తన మీదకి వన్ ఒక జడ అయితే బాగుంటుందని జడ అయితే వేసేసాను అనమాట.
ఇంకా మురిసిపో మురిసిపోతూ ఉంటుంది ఆ జడను చూసుకొని. ఇలా ఇంకా జడ అయితే వేయటం అయిపోయిందండి. టూ సైడ్స్ కూడా ఇలా మనం మడి చేసేసుకొని ఇలా స్టెప్స్ అయితే తీసేసుకొని మనం క్లిప్స్ పెట్టేసుకుంటే జడ అయితే రెడీ అయిపోయిందనమాట.
ఇలా ఒక జడ వేసేసి వెనకైతే ఆ జుట్టు అనేది మడిచేసానండి. ఎందుకంటే మనం అక్కడ జడ అయితే పెడతాం కదా, అందుకే మడిచేసాను అనమాట. ఇంకా ఎదరైతే ఇలా చుట్టేస్తాను అనమాట.
ఇప్పుడు జడకి నేనైతే బారు జడ తగిలిస్తున్నాను.
మీరు ఆల్రెడీ చిన్నగా చుడతాను, ఒకసారి అయితే చూసేయండి, మీకు కనిపిస్తుంది.
దాని బాగుందండి జడ క్వాలిటీ కూడా.
ఇలా చిన్నగా తీసేసి క్లిప్లు అయితే పెట్టేసుకోవాలి బిట్టుగా.
తను ఇప్పటికి వన్ ఇయర్ అనుకుంటా, వన్ ఇయర్ అయింది నేను ఆ జడ తీసుకొని కూడా.
అలానే టూ సైడ్స్ టూ సైడ్స్ కూడా అలానే చేసేసుకోవాలన్నమాట.
ఇప్పటికీ అది వాడుతూనే ఉంటుంది.
ఇలా చేసుకున్న తర్వాత
అంటే రెగ్యులర్గా కాదు కదా, ఎప్పుడన్నా అని దాన్ని జాగ్రత్తగా జాగ్రత్త చేస్తే మనకి ఎన్నాళ్ళైనా ఉంటుంది అనమాట ఏ వస్తువైనా.
ఇలా క్లిప్ అయితే ఉంటే పెట్టేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి.
నాకు జాగ్రత్త ఎక్కువే. ఇంకా ఈ పాపకు మాత్రమే వాడతాను అనమాట అది.
టూ సైడ్స్ కూడా రెండో వైపు కూడా ఇలానే తీసేసి క్లిప్ అయితే పెట్టేసుకున్నామండి.
ఇంకే చూసారు కదా, ఇక్కడ వచ్చి తగిలించేసాను అనమాట.
ఇలానే తనకి ఈ జడ కూడా నేను మీషో నుంచి ఆర్డర్ చేసిందేనండి.
తగిలించిన కాడి నుంచి అటు ఇటు ఊపుతూ ఉంటుంది అనమాట ఆ పాప.
ఆ జడ ఆ పూలది కూడా నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టాను అనమాట.
ఇంకా ఫైనల్గా get ready video అయితే అయిపోయిందండి. ఇంకా రెడీ అయిందనమాట.
నేను కనీసం ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే ఆ జడని తనకు వేసాను అనమాట.
ఇంకా లాస్ట్గా పాపిడి బిళ్ళ అయితే పెట్టేసి కొద్దిగా కుంకుమ అయితే కుంకుమ టచ్తో ముగుస్తుందనమాట.
నేను ప్రతిదీ మా పాప అప్డేట్ అయితే ఇన్స్టాలో పెడుతూనే ఉంటాను, తను ఎలా రెడీ అయింది ఎప్పుడు అనేది.
అయిపోయింది. ఇంకా my baby is ready, my angel అనమాట, మా ఇంటి మహాలక్ష్మి.
ఇలా ready అయితే చేశాను అనమాట. ఫైనల్ లుక్ అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగుంది, నచ్చింది. మీకు ఎలా నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి.
ఇంకా కొద్దిగా లాస్ట్లో కాటుకైతే పెడుతున్నాను అనమాట.
ఇక్కడైతే ఆ ఐస్ కళ్ళకైతే కాటుక పెడుతున్నాను అనమాట.
ఫైనల్ లుక్ అయితే ఇదండి, చాలా బాగుందనమాట.
ఫైనల్ లుక్ వచ్చేసి మా పాపది ఇది చాలా బాగా వచ్చిందనమాట.
మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయండి. రెడీ అవటం మాత్రం చాలా బాగా రెడీ అవుతుందండి, ఓపికతో రెడీ అవుతుంది అనమాట.
మీకు ఎలా అనిపించిందో మా వీడియో కింద కామెంట్ అయితే చేయండి.
నేను ఎంతసేపు రెడీ చేసినా కానీ కానీ దాన్ని ఎంతోసేపు ఉంచుకోదు, ఎంపట్లోనే మనకైతే తీసేసి ఆడ పడేస్తూ ఉంటుంది అనమాట.
నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like and subscribe my YouTube channel.
bangles వచ్చేసి కూడా నేను బయటే తీసుకున్నానండి.
మీ లైక్ వల్ల, మీ సబ్స్క్రైబ్ వల్ల నేను ఇంకా ఇంకా ఎన్నో వీడియోలు చేయాలనే ఆశ నాకు కూడా వస్తుంది కదండి.
మీకు ఇంకా ఆహారం గురించి కానీ, దండ చోకర్ గురించి కానీ, పాపిడి బిళ్ళ గురించి కానీ, జడ గురించి కానీ ఏది కావాలన్నా ఇన్ఫర్మేషన్ నాకైతే కామెంట్ చేయండి.
నేను ఎన్నో వీడియోలు చేస్తున్నాను, కానీ నాకు సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు అనమాట.
నేను ఖచ్చితంగా వాటికి వీడియో అయితే చేస్తానండి.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మీషో ప్రోడక్ట్స్ మన డబ్ మనీ బట్టే ఉంటుందండి.
ఇంకా అంతేనండి, మా పాప ఫైనల్ లుక్ అయితే ఇదనమాట.
మనం తక్కువ money pay చేస్తే bad quality వస్తుంది, ఎక్కువ money చేస్తే best quality వచ్చింది అనమాట.
Thank you for watching. Please like and subscribe my YouTube channel smart Suni vlog.
ఇక్కడ జడ అయితే పూర్తిగా కనిపిస్తుంది కదా మీకు, చాలా క్వాలిటీ వైజ్ చాలా బాగుందండి. Thank you for watching. Please like and subscribe my YouTube channel.